jublihills ఉప ఎన్నికను తెలంగాణ బీజేపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకుంది. ఈ యొక్క ఉప ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేసేందుకు రానున్న 2028 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో సులువుగా అధికారం చేజిక్కించేందుకు బీజేపీ అయితే పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తుంది. పైకి ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు కనిపించినా కానీ ఏపీ కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ అలాగే జనసేన సేవలను పక్కాగా వినియోగించుకునేలా వ్యూహాత్మకంగా బీజేపీ అయితే అడుగు వేస్తుంది. అదే సమయంలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో తెలుగుదేశం జెండాలో కూడా దర్శనమివ్వడం జరిగింది. jublihills ఉప ఎన్నికను మరింత ఆసక్తిగా మార్చేసింది. టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. అయితే ఈ యొక్క ర్యాలీలో మాట్లాడిన బీజేపీ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు కూడా టీడీపీ జనసేన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పరిణామాలను గమనిస్తే jublihills ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీజేపీ ఎంత వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. jublihills లో ఇప్పటికీ గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో తెలుగుదేశం పార్టీ అయితే బలంగానే ఉంది. మాగంటి గోపీనాథ్ తొలిసారిగా తెలుగుదేశం పార్టీ టికెట్ పైనే అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. jublihills లో ఏపీ సెటిలర్స్ సంఖ్య కూడా భారీ సంఖ్యలోనే ఉంది. అందులోనూ కమ్మ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగానే ఉన్నాయి. ఈ అంశాలన్నిటిని దృష్టిలో ఉంచుకొని కమ్మ సామాజిక వర్గ ఓటర్లతో పాటు సెటిలర్ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ వ్యూహం రచిస్తుంది. ఇందులో భాగంగానే బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలను ఎంపిక చేసినట్లు కూడా తెలుస్తుంది. ఉప ఎన్నిక ప్రచారం కోసం పక్కా వ్యూహాత్మకంగా దాదాపు 40 మంది నేతలతో స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో చోటు దక్కిన నేతలను వ్యూహాత్మకంగా కులాలు, ప్రజల్లో ప్రభావం, సామాజిక వర్గ సమీకరణాలు ఇలా పలు కోణాల్లో బెరీజు వేసుకొని స్టార్ క్యాంపర్లను ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. టీడీపీ నుంచి బీజేపీలో చేరిన గరికపాటి మోహన్ రావు, పెద్దిరెడ్డి, చాడా సురేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి అయిన లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. ఇక బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలు పురంధేశ్వరి, సుజనా చౌదరి, మంత్రి Satyakumar Yadav, AP BJP chief Madhav కూడా పాల్గొనడం జరిగింది. బీజేపీ స్టార్ క్యాంపెయినర్లుగా ఈ నేతలను ఎంపిక చేయడం వెనుక ఏపీ మూలాలున్న సెటిలర్ల ఓట్లను బీజేపీ వైపుకు తిప్పుకోవడమే అసలైన వ్యూహమన్న చర్చ బీజేపీ వర్గాల్లో జరుగుతుంది. కమ్మ, కాపు, యాదవ సామాజిక వర్గాల ఓటర్లను తమ వైపుకు తిప్పుకోవాలన్నది బీజేపీ వ్యూహంలో భాగంగా తెలుస్తుంది. jublihills ఉప ఎన్నిక ఆసక్తికరంగా మారింది. jublihills ఉప ఎన్నికను తెలంగాణ బీజేపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకుంది. ఈ యొక్క ఉప ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేసేందుకు రానున్న 2028 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో సులువుగా అధికారం చేజిక్కించేందుకు బీజేపీ అయితే పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తుంది. పైకి ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు కనిపించినా కానీ ఏపీ కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ అలాగే జనసేన సేవలను పక్కాగా వినియోగించుకునేలా వ్యూహాత్మకంగా బీజేపీ అయితే అడుగు వేస్తుంది. అదే సమయంలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో తెలుగుదేశం జెండాలో కూడా దర్శనమివ్వడం జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను మరింత ఆసక్తిగా మార్చేసింది. టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. అయితే ఈ యొక్క ర్యాలీలో మాట్లాడిన బీజేపీ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు కూడా టీడీపీ జనసేన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పరిణామాలను గమనిస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీజేపీ ఎంత వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ లో ఇప్పటికీ గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో తెలుగుదేశం పార్టీ అయితే బలంగానే ఉంది. మాగంటి గోపీనాథ్ తొలిసారిగా తెలుగుదేశం పార్టీ టికెట్ పైనే అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. jublihills లో ఏపీ సెటిలర్స్ సంఖ్య కూడా భారీ సంఖ్యలోనే ఉంది. అందులోనూ కమ్మ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగానే ఉన్నాయి. ఈ అంశాలన్నిటిని దృష్టిలో ఉంచుకొని కమ్మ సామాజిక వర్గ ఓటర్లతో పాటు సెటిలర్ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ వ్యూహం రచిస్తుంది. ఇందులో భాగంగానే బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలను ఎంపిక చేసినట్లు కూడా తెలుస్తుంది. ఉప ఎన్నిక ప్రచారం కోసం పక్కా వ్యూహాత్మకంగా దాదాపు 40 మంది నేతలతో స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో చోటు దక్కిన నేతలను వ్యూహాత్మకంగా కులాలు, ప్రజల్లో ప్రభావం, సామాజిక వర్గ సమీకరణాలు ఇలా పలు కోణాల్లో బెరీజు వేసుకొని స్టార్ క్యాంపెయిన్లను ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. టీడీపీ నుంచి బీజేపీలో చేరిన గరికపాటి మోహన్ రావు, పెద్దిరెడ్డి, చాడా సురేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి అయిన లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. ఇక బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలు పురంధేశ్వరి, సుజనా చౌదరి, మంత్రి Satyakumar Yadav, AP BJP chief Madhav కూడా పాల్గొనడం జరిగింది. బీజేపీ స్టార్ క్యాంపెయినర్లుగా ఈ నేతలను ఎంపిక చేయడం వెనుక ఏపీ మూలాలున్న సెటిలర్ల ఓట్లను బీజేపీ వైపుకు తిప్పుకోవడమే అసలైన వ్యూహమన్న చర్చ బీజేపీ వర్గాల్లో జరుగుతుంది. కమ్మ, కాపు, యాదవ సామాజిక వర్గాల ఓటర్లను తమ వైపుకు తిప్పుకోవాలన్నది బీజేపీ వ్యూహంలో భాగంగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆసక్తికరంగా మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను తెలంగాణ బీజేపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకుంది. ఈ యొక్క ఉప ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేసేందుకు రానున్న 2028 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో సులువుగా అధికారం చేజిక్కించేందుకు బీజేపీ అయితే పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తుంది. పైకి ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు కనిపించినా కానీ ఏపీ కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ అలాగే జనసేన సేవలను పక్కాగా వినియోగించుకునేలా వ్యూహాత్మకంగా బీజేపీ అయితే అడుగు వేస్తుంది. అదే సమయంలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో తెలుగుదేశం జెండాలో కూడా దర్శనమివ్వడం జరిగింది. jublihills ఉప ఎన్నికను మరింత ఆసక్తిగా మార్చేసింది. టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. అయితే ఈ యొక్క ర్యాలీలో మాట్లాడిన బీజేపీ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు కూడా టీడీపీ జనసేన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పరిణామాలను గమనిస్తే jublihills ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీజేపీ ఎంత వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. jublihills లో ఇప్పటికీ గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో తెలుగుదేశం పార్టీ అయితే బలంగానే ఉంది. మాగంటి గోపీనాథ్ తొలిసారిగా తెలుగుదేశం పార్టీ టికెట్ పైనే అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. jublihills లో ఏపీ సెటిలర్స్ సంఖ్య కూడా భారీ సంఖ్యలోనే ఉంది. అందులోనూ కమ్మ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగానే ఉన్నాయి. ఈ అంశాలన్నిటిని దృష్టిలో ఉంచుకొని కమ్మ సామాజిక వర్గ ఓటర్లతో పాటు సెటిలర్ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ వ్యూహం రచిస్తుంది. ఇందులో భాగంగానే బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలను ఎంపిక చేసినట్లు కూడా తెలుస్తుంది. ఉప ఎన్నిక ప్రచారం కోసం పక్కా వ్యూహాత్మకంగా దాదాపు 40 మంది నేతలతో స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో చోటు దక్కిన నేతలను వ్యూహాత్మకంగా కులాలు, ప్రజల్లో ప్రభావం, సామాజిక వర్గ సమీకరణాలు ఇలా పలు కోణాల్లో బెరీజు వేసుకొని స్టార్ క్యాంపెయిన్లను ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. టీడీపీ నుంచి బీజేపీలో చేరిన గరికపాటి మోహన్ రావు, పెద్దిరెడ్డి, చాడా సురేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి అయిన లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. ఇక బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలు పురంధేశ్వరి, సుజనా చౌదరి, మంత్రి Satyakumar Yadav, AP BJP chief Madhav కూడా పాల్గొనడం జరిగింది. బీజేపీ స్టార్ క్యాంపెయినర్లుగా ఈ నేతలను ఎంపిక చేయడం వెనుక ఏపీ మూలాలున్న సెటిలర్ల ఓట్లను బీజేపీ వైపుకు తిప్పుకోవడమే అసలైన వ్యూహమన్న చర్చ బీజేపీ వర్గాల్లో జరుగుతుంది. కమ్మ, కాపు, యాదవ సామాజిక వర్గాల ఓటర్లను తమ వైపుకు తిప్పుకోవాలన్నది బీజేపీ వ్యూహంలో భాగంగా తెలుస్తుంది. jublihills ఉప ఎన్నిక ఆసక్తికరంగా మారింది. jublihills ఉప ఎన్నికను తెలంగాణ బీజేపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకుంది. ఈ యొక్క ఉప ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేసేందుకు రానున్న 2028 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో సులువుగా అధికారం చేజిక్కించేందుకు బీజేపీ అయితే పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తుంది. పైకి ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు కనిపించినా కానీ ఏపీ కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ అలాగే జనసేన సేవలను పక్కాగా వినియోగించుకునేలా వ్యూహాత్మకంగా బీజేపీ అయితే అడుగు వేస్తుంది. అదే సమయంలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో తెలుగుదేశం జెండాలో కూడా దర్శనమివ్వడం జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను మరింత ఆసక్తిగా మార్చేసింది. టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. అయితే ఈ యొక్క ర్యాలీలో మాట్లాడిన బీజేపీ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు కూడా టీడీపీ జనసేన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పరిణామాలను గమనిస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీజేపీ ఎంత వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ లో ఇప్పటికీ గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో తెలుగుదేశం పార్టీ అయితే బలంగానే ఉంది. మాగంటి గోపీనాథ్ తొలిసారిగా తెలుగుదేశం పార్టీ టికెట్ పైనే అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. jublihills లో ఏపీ సెటిలర్స్ సంఖ్య కూడా భారీ సంఖ్యలోనే ఉంది. అందులోనూ కమ్మ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగానే ఉన్నాయి. ఈ అంశాలన్నిటిని దృష్టిలో ఉంచుకొని కమ్మ సామాజిక వర్గ ఓటర్లతో పాటు సెటిలర్ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ వ్యూహం రచిస్తుంది. ఇందులో భాగంగానే బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలను ఎంపిక చేసినట్లు కూడా తెలుస్తుంది. ఉప ఎన్నిక ప్రచారం కోసం పక్కా వ్యూహాత్మకంగా దాదాపు 40 మంది నేతలతో స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో చోటు దక్కిన నేతలను వ్యూహాత్మకంగా కులాలు, ప్రజల్లో ప్రభావం, సామాజిక వర్గ సమీకరణాలు ఇలా పలు కోణాల్లో బెరీజు వేసుకొని స్టార్ క్యాంపెయిన్లను ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. టీడీపీ నుంచి బీజేపీలో చేరిన గరికపాటి మోహన్ రావు, పెద్దిరెడ్డి, చాడా సురేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి అయిన లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. ఇక బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలు పురంధేశ్వరి, సుజనా చౌదరి, మంత్రి Satyakumar Yadav, AP BJP chief Madhav కూడా పాల్గొనడం జరిగింది. బీజేపీ స్టార్ క్యాంపెయినర్లుగా ఈ నేతలను ఎంపిక చేయడం వెనుక ఏపీ మూలాలున్న సెటిలర్ల ఓట్లను బీజేపీ వైపుకు తిప్పుకోవడమే అసలైన వ్యూహమన్న చర్చ బీజేపీ వర్గాల్లో జరుగుతుంది. కమ్మ, కాపు, యాదవ సామాజిక వర్గాల ఓటర్లను తమ వైపుకు తిప్పుకోవాలన్నది బీజేపీ వ్యూహంలో భాగంగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆసక్తికరంగా మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను తెలంగాణ బీజేపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకుంది. ఈ యొక్క ఉప ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేసేందుకు రానున్న 2028 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో సులువుగా అధికారం చేజిక్కించేందుకు బీజేపీ అయితే పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తుంది. పైకి ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు కనిపించినా కానీ ఏపీ కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ అలాగే జనసేన సేవలను పక్కాగా వినియోగించుకునేలా వ్యూహాత్మకంగా బీజేపీ అయితే అడుగు వేస్తుంది. అదే సమయంలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో తెలుగుదేశం జెండాలో కూడా దర్శనమివ్వడం జరిగింది. jublihills ఉప ఎన్నికను మరింత ఆసక్తిగా మార్చేసింది. టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. అయితే ఈ యొక్క ర్యాలీలో మాట్లాడిన బీజేపీ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు కూడా టీడీపీ జనసేన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పరిణామాలను గమనిస్తే jublihills ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీజేపీ ఎంత వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. jublihills లో ఇప్పటికీ గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో తెలుగుదేశం పార్టీ అయితే బలంగానే ఉంది. మాగంటి గోపీనాథ్ తొలిసారిగా తెలుగుదేశం పార్టీ టికెట్ పైనే అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. jublihills లో ఏపీ సెటిలర్స్ సంఖ్య కూడా భారీ సంఖ్యలోనే ఉంది. అందులోనూ కమ్మ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగానే ఉన్నాయి. ఈ అంశాలన్నిటిని దృష్టిలో ఉంచుకొని కమ్మ సామాజిక వర్గ ఓటర్లతో పాటు సెటిలర్ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ వ్యూహం రచిస్తుంది. ఇందులో భాగంగానే బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలను ఎంపిక చేసినట్లు కూడా తెలుస్తుంది. ఉప ఎన్నిక ప్రచారం కోసం పక్కా వ్యూహాత్మకంగా దాదాపు 40 మంది నేతలతో స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో చోటు దక్కిన నేతలను వ్యూహాత్మకంగా కులాలు, ప్రజల్లో ప్రభావం, సామాజిక వర్గ సమీకరణాలు ఇలా పలు కోణాల్లో బెరీజు వేసుకొని స్టార్ క్యాంపెయిన్లను ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. టీడీపీ నుంచి బీజేపీలో చేరిన గరికపాటి మోహన్ రావు, పెద్దిరెడ్డి, చాడా సురేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి అయిన లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. ఇక బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలు పురంధేశ్వరి, సుజనా చౌదరి, మంత్రి Satyakumar Yadav, AP BJP chief Madhav కూడా పాల్గొనడం జరిగింది. బీజేపీ స్టార్ క్యాంపెయినర్లుగా ఈ నేతలను ఎంపిక చేయడం వెనుక ఏపీ మూలాలున్న సెటిలర్ల ఓట్లను బీజేపీ వైపుకు తిప్పుకోవడమే అసలైన వ్యూహమన్న చర్చ బీజేపీ వర్గాల్లో జరుగుతుంది. కమ్మ, కాపు, యాదవ సామాజిక వర్గాల ఓటర్లను తమ వైపుకు తిప్పుకోవాలన్నది బీజేపీ వ్యూహంలో భాగంగా తెలుస్తుంది. jublihills ఉప ఎన్నిక ఆసక్తికరంగా మారింది. jublihills ఉప ఎన్నికను తెలంగాణ బీజేపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకుంది. ఈ యొక్క ఉప ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేసేందుకు రానున్న 2028 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో సులువుగా అధికారం చేజిక్కించేందుకు బీజేపీ అయితే పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తుంది. పైకి ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు కనిపించినా కానీ ఏపీ కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ అలాగే జనసేన సేవలను పక్కాగా వినియోగించుకునేలా వ్యూహాత్మకంగా బీజేపీ అయితే అడుగు వేస్తుంది. అదే సమయంలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో తెలుగుదేశం జెండాలో కూడా దర్శనమివ్వడం జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను మరింత ఆసక్తిగా మార్చేసింది. టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. అయితే ఈ యొక్క ర్యాలీలో మాట్లాడిన బీజేపీ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు కూడా టీడీపీ జనసేన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పరిణామాలను గమనిస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీజేపీ ఎంత వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ లో ఇప్పటికీ గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో తెలుగుదేశం పార్టీ అయితే బలంగానే ఉంది. మాగంటి గోపీనాథ్ తొలిసారిగా తెలుగుదేశం పార్టీ టికెట్ పైనే అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. jublihills లో ఏపీ సెటిలర్స్ సంఖ్య కూడా భారీ సంఖ్యలోనే ఉంది. అందులోనూ కమ్మ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగానే ఉన్నాయి. ఈ అంశాలన్నిటిని దృష్టిలో ఉంచుకొని కమ్మ సామాజిక వర్గ ఓటర్లతో పాటు సెటిలర్ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ వ్యూహం రచిస్తుంది. ఇందులో భాగంగానే బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలను ఎంపిక చేసినట్లు కూడా తెలుస్తుంది. ఉప ఎన్నిక ప్రచారం కోసం పక్కా వ్యూహాత్మకంగా దాదాపు 40 మంది నేతలతో స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో చోటు దక్కిన నేతలను వ్యూహాత్మకంగా కులాలు, ప్రజల్లో ప్రభావం, సామాజిక వర్గ సమీకరణాలు ఇలా పలు కోణాల్లో బెరీజు వేసుకొని స్టార్ క్యాంపెయిన్లను ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. టీడీపీ నుంచి బీజేపీలో చేరిన గరికపాటి మోహన్ రావు, పెద్దిరెడ్డి, చాడా సురేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి అయిన లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. ఇక బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలు పురంధేశ్వరి, సుజనా చౌదరి, మంత్రి Satyakumar Yadav, AP BJP chief Madhav కూడా పాల్గొనడం జరిగింది. బీజేపీ స్టార్ క్యాంపెయినర్లుగా ఈ నేతలను ఎంపిక చేయడం వెనుక ఏపీ మూలాలున్న సెటిలర్ల ఓట్లను బీజేపీ వైపుకు తిప్పుకోవడమే అసలైన వ్యూహమన్న చర్చ బీజేపీ వర్గాల్లో జరుగుతుంది. కమ్మ, కాపు, యాదవ సామాజిక వర్గాల ఓటర్లను తమ వైపుకు తిప్పుకోవాలన్నది బీజేపీ వ్యూహంలో భాగంగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆసక్తికరంగా మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను తెలంగాణ బీజేపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకుంది. ఈ యొక్క ఉప ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేసేందుకు, రానున్న 2028 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో సులువుగా అధికారం చేజిక్కించేందుకు బీజేపీ అయితే పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తుంది. పైకి ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు కనిపించినా కానీ ఏపీ కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ అలాగే జనసేన సేవలను పక్కాగా వినియోగించుకునేలా వ్యూహాత్మకంగా బీజేపీ అయితే అడుగు వేస్తుంది. అదే సమయంలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో తెలుగుదేశం జెండాలో కూడా దర్శనమివ్వడం జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను మరింత ఆసక్తిగా మార్చేసింది. టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. అయితే ఈ యొక్క ర్యాలీలో మాట్లాడిన బీజేపీ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు కూడా టీడీపీ జనసేన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పరిణామాలను గమనిస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీజేపీ ఎంత వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ లో ఇప్పటికీ గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో తెలుగుదేశం పార్టీ అయితే బలంగానే ఉంది. మాగంటి గోపీనాథ్ తొలిసారిగా తెలుగుదేశం పార్టీ టికెట్ పైనే అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. jublihills లో ఏపీ సెటిలర్స్ సంఖ్య కూడా భారీ సంఖ్యలోనే ఉంది. అందులోనూ కమ్మ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగానే ఉన్నాయి. ఈ అంశాలన్నిటిని దృష్టిలో ఉంచుకొని కమ్మ సామాజిక వర్గ ఓటర్లతో పాటు సెటిలర్ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ వ్యూహం రచిస్తుంది. ఇందులో భాగంగానే బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలను ఎంపిక చేసినట్లు కూడా తెలుస్తుంది. ఉప ఎన్నిక ప్రచారం కోసం పక్కా వ్యూహాత్మకంగా దాదాపు 40 మంది నేతలతో స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో చోటు దక్కిన నేతలను వ్యూహాత్మకంగా కులాలు, ప్రజల్లో ప్రభావం, సామాజిక వర్గ సమీకరణాలు ఇలా పలు కోణాల్లో బెరీజు వేసుకొని స్టార్ క్యాంపర్లను ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. టీడీపీ నుంచి బీజేపీలో చేరిన గరికపాటి మోహన్ రావు, పెద్దిరెడ్డి, చాడా సురేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి అయిన లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. ఇక బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలు పురంధేశ్వరి, సుజనా చౌదరి, మంత్రి Satyakumar Yadav, AP BJP chief Madhav కూడా పాల్గొనడం జరిగింది. బీజేపీ స్టార్ క్యాంపెయినర్లుగా ఈ నేతలను ఎంపిక చేయడం వెనుక ఏపీ మూలాలున్న సెటిలర్ల ఓట్లను బీజేపీ వైపుకు తిప్పుకోవడమే అసలైన వ్యూహమన్న చర్చ బీజేపీ వర్గాల్లో జరుగుతుంది. కమ్మ, కాపు, యాదవ సామాజిక వర్గాల ఓటర్లను తమ వైపుకు తిప్పుకోవాలన్నది బీజేపీ వ్యూహంలో భాగంగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆసక్తికరంగా మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను తెలంగాణ బీజేపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకుంది. ఈ యొక్క ఉప ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేసేందుకు, రానున్న 2028 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో సులువుగా అధికారం చేజిక్కించేందుకు బీజేపీ అయితే పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తుంది. పైకి ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు కనిపించినా కానీ ఏపీ కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ అలాగే జనసేన సేవలను పక్కాగా వినియోగించుకునేలా వ్యూహాత్మకంగా బీజేపీ అయితే అడుగు వేస్తుంది. అదే సమయంలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో తెలుగుదేశం జెండాలో కూడా దర్శనమివ్వడం జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను మరింత ఆసక్తిగా మార్చేసింది. టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. అయితే ఈ యొక్క ర్యాలీలో మాట్లాడిన బీజేపీ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు కూడా టీడీపీ జనసేన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పరిణామాలను గమనిస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీజేపీ ఎంత వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ లో ఇప్పటికీ గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో తెలుగుదేశం పార్టీ అయితే బలంగానే ఉంది. మాగంటి గోపీనాథ్ తొలిసారిగా తెలుగుదేశం పార్టీ టికెట్ పైనే అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. jublihills లో ఏపీ సెటిలర్స్ సంఖ్య కూడా భారీ సంఖ్యలోనే ఉంది. అందులోనూ కమ్మ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగానే ఉన్నాయి. ఈ అంశాలన్నిటిని దృష్టిలో ఉంచుకొని కమ్మ సామాజిక వర్గ ఓటర్లతో పాటు సెటిలర్ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ వ్యూహం రచిస్తుంది. ఇందులో భాగంగానే బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలను ఎంపిక చేసినట్లు కూడా తెలుస్తుంది. ఉప ఎన్నిక ప్రచారం కోసం పక్కా వ్యూహాత్మకంగా దాదాపు 40 మంది నేతలతో స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో చోటు దక్కిన నేతలను వ్యూహాత్మకంగా కులాలు, ప్రజల్లో ప్రభావం, సామాజిక వర్గ సమీకరణాలు ఇలా పలు కోణాల్లో బెరీజు వేసుకొని స్టార్ క్యాంపెయిన్లను ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. టీడీపీ నుంచి బీజేపీలో చేరిన గరికపాటి మోహన్ రావు, పెద్దిరెడ్డి, చాడా సురేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి అయిన లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. ఇక బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలు పురంధేశ్వరి, సుజనా చౌదరి, మంత్రి Satyakumar Yadav, AP BJP chief Madhav కూడా పాల్గొనడం జరిగింది. బీజేపీ స్టార్ క్యాంపెయినర్లుగా ఈ నేతలను ఎంపిక చేయడం వెనుక ఏపీ మూలాలున్న సెటిలర్ల ఓట్లను బీజేపీ వైపుకు తిప్పుకోవడమే అసలైన వ్యూహమన్న చర్చ బీజేపీ వర్గాల్లో జరుగుతుంది. కమ్మ, కాపు, యాదవ సామాజిక వర్గాల ఓటర్లను తమ వైపుకు తిప్పుకోవాలన్నది బీజేపీ వ్యూహంలో భాగంగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆసక్తికరంగా మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను తెలంగాణ బీజేపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకుంది. ఈ యొక్క ఉప ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేసేందుకు రానున్న 2028 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో సులువుగా అధికారం చేజిక్కించేందుకు బీజేపీ అయితే పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తుంది. పైకి ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు కనిపించినా కానీ ఏపీ కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ అలాగే జనసేన సేవలను పక్కాగా వినియోగించుకునేలా వ్యూహాత్మకంగా బీజేపీ అయితే అడుగు వేస్తుంది. అదే సమయంలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో తెలుగుదేశం జెండాలో కూడా దర్శనమివ్వడం జరిగింది. jublihills ఉప ఎన్నికను మరింత ఆసక్తిగా మార్చేసింది. టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. అయితే ఈ యొక్క ర్యాలీలో మాట్లాడిన బీజేపీ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు కూడా టీడీపీ జనసేన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పరిణామాలను గమనిస్తే jublihills ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీజేపీ ఎంత వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. jublihills లో ఇప్పటికీ గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో తెలుగుదేశం పార్టీ అయితే బలంగానే ఉంది. మాగంటి గోపీనాథ్ తొలిసారిగా తెలుగుదేశం పార్టీ టికెట్ పైనే అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. jublihills లో ఏపీ సెటిలర్స్ సంఖ్య కూడా భారీ సంఖ్యలోనే ఉంది. అందులోనూ కమ్మ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగానే ఉన్నాయి. ఈ అంశాలన్నిటిని దృష్టిలో ఉంచుకొని కమ్మ సామాజిక వర్గ ఓటర్లతో పాటు సెటిలర్ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ వ్యూహం రచిస్తుంది. ఇందులో భాగంగానే బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలను ఎంపిక చేసినట్లు కూడా తెలుస్తుంది. ఉప ఎన్నిక ప్రచారం కోసం పక్కా వ్యూహాత్మకంగా దాదాపు 40 మంది నేతలతో స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో చోటు దక్కిన నేతలను వ్యూహాత్మకంగా కులాలు, ప్రజల్లో ప్రభావం, సామాజిక వర్గ సమీకరణాలు ఇలా పలు కోణాల్లో బేరీజు వేసుకొని స్టార్ క్యాంపెయిన్లను ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. టీడీపీ నుంచి బీజేపీలో చేరిన గరికపాటి మోహన్ రావు, పెద్దిరెడ్డి, చాడా సురేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి అయిన లంకల దీపక్ రెడ్డి ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. ఇక బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ నేతలు పురంధేశ్వరి, సుజనా చౌదరి, మంత్రి Satyakumar Yadav, AP BJP chief Madhav కూడా పాల్గొనడం జరిగింది. బీజేపీ స్టార్ క్యాంపెయినర్లుగా ఈ నేతలను ఎంపిక చేయడం వెనుక ఏపీ మూలాలున్న సెటిలర్ల ఓట్లను బీజేపీ వైపుకు తిప్పుకోవడమే అసలైన వ్యూహమన్న చర్చ.